శ్రీ భవానీ దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని పోచమ్మ గుడి వద్ద నిరుపేదలకు, వృద్ధులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. సేవా సమితి గురుస్వామి కట్ట సురేష్ భవానీ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా ప్రతి పౌర్ణమి రోజున స్థానిక పోచమ్మ గుడి ఆవరణలో నిరుపేదలకు, వృద్ధులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ పౌర్ణమితో మూడో సంవత్సరం పూర్తయి నాలుగవ సంవత్సరంలోనికి అడుగు పెడుతున్న సందర్భంగా గురువారం కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సంవత్సరం కూడా ఎలాంటి లోటు లేకుండా భక్తుల సహకారంతో, అమ్మవారి ఆశీస్సులతో కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని నిర్వాహకులు చెప్పారు. ఈ సేవా కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకుని పారిశ్రామిక ప్రాంతంలోని యువతరం ఆధ్యాత్మికతతో సమాజ సేవలో ముందుండాలని కోరారు.
మేము శ్రీ భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి ఆధ్వర్యంలో మరి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి పౌర్ణమికి మరి చేస్తున్నాము. ఈ రోజుతో ఈ పౌర్ణమితో మూడు సంవత్సరాలు పూర్తయి నాలుగో సంవత్సరం ప్రారంభించుకోవడానికి ముందుకు వెళ్తున్నాము. నేను మన పారిశ్రామిక ప్రాంతంలో భవానీ మండల దీక్షలు ప్రారంభించి మరి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తిగా అవుతున్నది. మరి ఈ సందర్భంగా మేము ప్రారంభ దీక్షలు ప్రారంభించినప్పుడు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు మన పారిశ్రామిక ప్రాంతంలో మండల దీక్షలు పూర్తి చేయడమే కాకుండా దేవి నవరాత్రోత్సవాలలో వందలాది భక్తులు మరి మాలాధారణ చేసుకొని దేవి దీక్షలు చేస్తున్నందుకు ఎంతో ఆనందిస్తున్నాము. అలాగే మేము నిర్వహిస్తున్న ఈ సేవా సమితి ఆధ్వర్యంలో మరి ప్రతి పౌర్ణమికి చేస్తున్న ఈ కార్యక్రమం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, ఒక మనోధైర్యాన్ని ఇచ్చింది. మరి దీనికి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము, ఆనందిస్తున్నాము. అలాగే మన పారిశ్రామిక ప్రాంతంలో మరి నిత్య అన్నదానము తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా అయితే వేలాది మంది, లక్షలాది మంది భోజనం చేస్తున్నారో మరి అలాగే దాతల సహకారంతో మరి మన పారిశ్రామిక ప్రాంతంలో ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించి మరి ఆలయ ప్రాంగణంలో వందలాది మంది భక్తులకు నిత్య అన్నదానం చేయాలని ఒక దృఢమైన సంకల్పంతో మేము ఒక కార్యదీక్షకు పూనుకున్నాము. మరి దీనికి కావాల్సిందల్లా ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు చెప్పాను, పారిశ్రామిక ప్రాంతము అన్నదాతలకి మరి సేవా గుణము, సేవాభావంతున్న మంచి ఉన్నతమైన పారిశ్రామిక ప్రాంతం అన్నది. మరి ఈ ప్రాంతంలో ఇంతమంది భక్తులను, సేవా భక్తులను పెట్టుకొని మనం ఒక ఆలయాన్ని నిర్మించుకోవాలనే సంకల్పంతో నేను మళ్ళొకసారి ఈ మీడియాతో మాట్లాడుతున్నాను. మనకు సింగరేణి స్థలాలు ఒక మంచి మంచి ప్లేసులలో స్థలాలు ఉన్నాయి.
మరి మన ఎమ్మెల్యే గారు కూడా ఎన్నో కార్యక్రమాలు మరి ఈ మధ్యలో అనౌన్స్ చేశారు. ఎక్కడైతే స్థలం ఉంటే ఆ స్థలంలో దేవాలయాన్ని నిర్మించడానికి నేను సిద్ధంగా ఉన్నానని వారు తెలియజేశారు. నేను ఎంతగానో సంతోషించాను. మరి ఈ మీడియా ద్వారా నేను వారికి ప్రత్యేకంగా ఒక విన్నపాన్ని తెలియజేస్తున్నాను. మరి ఈ మధ్యలో స్వామివారిని కలవాలి అని కూడా అనుకుంటున్నాము. మాకు కనీసం ఒక ఈ ఈ ఆలయ ప్రాంగణంలో కానీ, ఇక్కడ సంబంధించిన సింగరేణి స్థలం కానీ, ప్రభుత్వ స్థలం కానీ ఒక ఐదు గుంటల స్థలాన్ని మాకు ఇచ్చే ఏర్పాటు చేస్తారని ఎంతో ఆశతో మేము తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో భవానీ భక్తులు పెద్దపల్లి రామస్వామి, గడ్డం రఘుపతి, గూడెపు రమేష్, ఎర్రోజు రఘువరన్, గొరికే సమ్మయ్య, చెవుల శ్రీనివాస్, తాళ్లపల్లి రవి తదితరులతో పాటు మహిళా భక్తులు పాల్గొన్నారు.